Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ భారీ శుభవార్తను తీసుకొచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. ఇక అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు విడుదల చేయడానికి ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. పెట్టుబడి సాయం కోసం రైతులు ఎవరు ఎదురు చూడకూడదు, వారిని ఆదుకోవాలన్న ఉద్దేశంతో ఈ డబ్బులు విడుదల చేస్తున్నామని చెప్పడం జరిగింది. అలాగే గౌరవనీయులైన మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు కూడా కీలక ప్రకటన విడుదల చేశారు. ఇప్పుడు గత ప్రభుత్వంలో రైతు భరోసా అనే పథకం ద్వారా ఏడు వేల ఐదు వందల రూపాయలను విడుదల చేసేది. వాటికి డబ్బులు అంటే పద్నాలుగు వేల రూపాయలను అన్నదాత సుఖీభవ ద్వారా పథకం ద్వారా విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. మరి ఏ తేదీ నుండి విడుదల చేస్తారు, ఎప్పటి నుంచి రైతుల ఖాతాలోకి డబ్బులు జమ అవుతాయి, కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటే ఏ తేదీ నుండి అప్లై చేసుకోవాలి అనే వివరాలు అన్నీ ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ఇక వివరాలు చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులున్నారో వారందరికీ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి భారీ శుభవార్తను తీసుకొచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. ఈ అసెంబ్లీ సమావేశంలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఆమోదం అయితే తెలియచేయడం జరిగింది. గత ప్రభుత్వంలో రైతు భరోసా ద్వారా ఏడు వేల రూపాయలు అందించేది. ఏడు వేల రూపాయలు కాస్త పద్నాలుగు వేల రూపాయలు చేసి రైతులకు అందిస్తామని చెప్పడం జరిగింది. ఇప్పటికీ పిఎం కిసాన్ సమ్మాన్ యోజన పథకానికి సంబంధించి పంతొమ్మిదవ విడత నిధులను అయితే జమ చేయడం జరుగుతుంది రా కేంద్ర ప్రభుత్వం. ఇప్పుడు తాజాగా మన అన్నదాత సుఖీభవ పథకానికి చూసుకుంటే ఏదైతే కేంద్ర ప్రభుత్వం మూడు విడతల్లో డబ్బులు జమ చేస్తుందో అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా మూడు విడతల్లో పద్నాలుగు వేల రూపాయలు జమ చేస్తామని చెప్పడం జరిగింది. ఇక మార్చి మూడో తారీఖున బడ్జెట్ అనేది ప్రవేశపెట్టబోతున్నారు. ఈ బడ్జెట్లో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అప్లై చేసుకుంటే కనుక ఏప్రిల్లో కానీ మేలో కానీ అంటే పిఎం కిసాన్ ఇరవయో విడత నిధులైతే మొదటి విడత ఎప్పుడు విడుదల చేస్తారో అప్పుడు ఈ డబ్బులు జమ చేస్తామని కూడా ఆయన చెప్పడం జరిగింది. ఇక మనకు కౌలు రైతులకు, దేవాదాయ భూమి శాఖ చేసుకునే రైతులకు, అటవీ శాఖ భూమి రైతులకు కూడా ఈ పథకం వర్తిస్తుందని చెప్పడం జరిగింది. ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో వాళ్ళు ఆర్సీఐ కార్డు తీసుకోవాలని, ఆ కార్డు తీసుకుంటేనే ఈ పథకం వర్తిస్తుంది అని చెప్పడం జరిగింది.